వైకాపా ఐదేళ్ల పాలనలో విద్యా వ్యవస్థ నిర్వీర్యమైపోయిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత విమర్శించారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నంలోని మహాత్మాగాంధీ రెసిడెన్షియల్ పాఠశాలను తనిఖీ చేశారు. గురుకుల, బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లలో వైకాపా సరైన సదుపాయాలు కల్పించలేదని మండిపడ్డారు. టీడీపీ హయాంలో పూర్తయిన హాస్టళ్లకు జగన్ రంగులు వేసుకున్నారని ఎద్దేవా చేశారు. వసతులు సరిగా లేని హాస్టల్ను వేరే చోటికి మార్చాలని అధికారులను ఆదేశించారు. అనంతరం పెనుకొండ మండలం దుద్దేబండలో కియా ఆధ్వర్యంలో నిర్మిస్తున్న అంగన్వాడీ కేంద్రానికి మంత్రి భూమి పూజ చేశారు. రాయలసీమ అభివృద్ధికి సీఎం చంద్రబాబు ప్రత్యేక ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారని మంత్రి తెలిపారు.
గత ఐదు సంవత్సరాలుగా ఎలాంటి ఉపాధి లేదు, ఎలాంటి అభివృద్ధి లేదు. రాష్ట్రం అంతా భూస్థాపితం చేశారు గత ప్రభుత్వం. మేము ప్రభుత్వంలోకి వచ్చిన మరుసటి రోజే మేము కియాకు ఒక మెయిల్ పెట్టాం. మేము ఇక్కడున్న ప్రాంతంలో అప్పట్లో పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడున్న స్థానికులందరూ భూములు భూములు ఇచ్చి సహకరించి వాళ్ళకి ఉద్యోగ అవకాశం, ఇక్కడ ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది అని గొప్ప సంకల్పంతో అలా భూములు కేటాయించడం, భూములు ఇచ్చిన రైతులకు సహకరించినందుకు వారందరికీ కూడా ఇలా చేశాం. ఇక్కడ మాకు సిఎస్ఆర్ ఫండ్స్ మా నియోజకవర్గానికి ఎక్కువగా ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ ప్రాంతం ఇంకా అభివృద్ధి జరగాలి అని చెప్పి తెలపగానే మెయిల్ పెట్టాం. మెయిల్ స్పందించి ఈరోజు కియా వారు యునైటెడ్ వే హైదరాబాద్ వారి ద్వారా ఆధ్వర్యంలో కొత్తగా ఒక మోడల్ మోడల్ అంగన్వాడీ సెంటర్స్ ఐదు సెంటర్లో మోడల్ ఐదు అంగన్వాడీ సెంటర్స్ కూడా శాంక్షన్ చేశారు. అభివృద్ధి ధ్యేయంగా మేమంతా పనిచేస్తున్నాం.